ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పేటీఎం, ఫోన్పే, గూగుల్ పే వాడుతున్న వారికి కొత్త రూల్స్ వచ్చాయి. ఎన్పిసిఐ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదామండి. దేశంలో రోజు రోజుకు అంటే డిజిటల్ చెల్లింపుల వినియోగం రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో యూపీఐ యూజర్లకు సంబంధించి National Payments Corporation of India కొత్త నిబంధనలు అయితే అమలు చేసింది. ఈ కొత్త రూల్స్ ఫోన్పే, గూగుల్ పే వంటి యూపీఐ ఆధారిత యాప్ల వినియోగదారులపై ప్రభావం చూపుతున్నాయి అనమాట. అంటే ఇందులో ఈ నియమాలు చెల్లింపుల వ్యవస్థను మరింత సులభతరం చేయడం మరియు వేగంగా చేయడం లక్ష్యంగా అమల్లోకి వచ్చాయన్నమాట. ఈ కొత్త రూల్స్ గురించి చూద్దామండి. చెల్లింపు ప్రాసెస్ సమయంలో మార్పు. ఎన్పిసిఐ తాజాగా యూపీఐ ద్వారా చెల్లింపుల ప్రాసెస్ సమయాన్ని 30 సెకండ్ల నుంచి 10 సెకండ్లు తగ్గించిందనమాట. దీనివల్ల లావాదేవీలు మరింత వేగంగా పూర్తవుతాయి. ఈ మార్పు యూజర్లకు తక్షణమే చెల్లింపు అనుభవాన్ని అందించడంతో పాటు సిస్టంలో ఒత్తిడిని తగ్గించి సామర్థ్యాన్ని పెంచుతుంది అనమాట. ఇందులో వచ్చేసి ఫోన్పే, గూగుల్ పే వంటి యాప్ల ద్వారా లావాదేవీలు చేసేవారికి ఈ వేగవంతమైనటువంటి సేవలు మరింత సౌలభ్యాన్ని కూడా కల్పిస్తాయి అనమాట. బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ పైన కొత్త పరిమితి. ఇప్పటివరకు యూపీఐ యాప్ల ద్వారా బ్యాంక్ బ్యాలెన్స్ను చెక్ చేయడంపై ఎలాంటి పరిమితి లేకపోయినా ఇప్పుడు ఎన్పిసిఐ కొత్త నియమాన్ని ప్రవేశపెట్టింది. ఇకపై యూజర్లు ఒక రోజులో గరిష్టంగా 50 సార్లు మాత్రమే తమ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేయగలరు. ఈ నియమం వ్యవస్థ నిర్వహణ సులభతరం చేయడంతో పాటు సర్వర్లపైన అనవసర ఒత్తిడిని తగ్గించడానికి ఉద్దేశించబడింది అనమాట. ఇక్కడ ఎన్పిసిఐ ఈ కొత్త నియమాలను అమలు చేయడం వెనుక ప్రధాన ఉద్దేశం యూపీఐ వ్యవస్థను మరింత సమర్థవంతంగా, వేగవంతంగా నడపడం. డిజిటల్ చెల్లింపుల వినియోగం గణనీయంగా పెరిగిన నేపథ్యంలో సాంకేతిక సమస్యలు తగ్గించి వినియోగాలకు సజావుగా సేవలను అందించడం లక్ష్యంగా ఈ చర్యలు చేపట్టాయి అనమాట. ఈ నియమాలు యూపీఐ ఆధారిత యాప్లపైన ఫోన్